నమస్కారం పార్ట్నర్స్, WeRize కుటుంబంలోకి మీకు హృదయపూర్వక స్వాగతం. ఈ వీడియోలో మీరు మీ ఫోన్ నుండి WeRize financial products ని రిఫర్ చేసి ఎలా త్వరగా ప్యాసివ్ ఇన్కమ్ ప్రారంభించవచ్చో నేను మీకు వివరిస్తాను. భారతదేశం అంతటా మీలాంటి వేలాది మంది పార్ట్నర్లు ప్రజలకు సరైన లోన్ పొందడంలో సహాయం చేసి ప్రతి నెల లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. మరియు మీరు కూడా ప్రతి లోన్ అమ్మకంపై WeRizeతో మంచి ఆదాయం సంపాదించవచ్చు. ఇది కేవలం నాలుగు సులభమైన దశల్లో సాధ్యమవుతుంది. మొదటగా WeRize partner app తెరిచి మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్తో లాగిన్ అవ్వండి. హోమ్ పేజీలో మీరు అన్ని WeRize ప్రొడక్ట్లను చూడవచ్చు. ఇంకా మేము ఏ ఏ ప్రొడక్ట్లను అమ్ముతామో తెలుసుకోవడానికి యాప్లోని ప్లస్ బటన్పై క్లిక్ చేయండి. మీ కస్టమర్ అవసరాలకు అనుగుణంగా సరైన ప్రొడక్ట్ను ఎంచుకోండి. ఇప్పుడు మీరు ప్రొసీడ్ బటన్పై క్లిక్ చేసి కస్టమర్ వివరాలను నింపవచ్చు, లేదా షేర్ బటన్పై క్లిక్ చేసి అప్లికేషన్ ఫారంను కస్టమర్తో పంచుకోవచ్చు. కస్టమర్ వివరాలు నింపిన తర్వాత క్రియేట్ అప్లికేషన్పై క్లిక్ చేసి అవసరమైన కస్టమర్ డాక్యుమెంట్లను అప్లోడ్ చేయండి. మీరు చేయాల్సిందల్లా ఇంతే. దీని తర్వాత కస్టమర్ లోన్ శాంక్షన్ అయ్యే వరకు మా టీం మొత్తం ప్రక్రియను ట్రాక్ చేస్తుంది. లోన్ పాస్ అయిన తర్వాత మీ కమిషన్ ఏడు రోజుల్లో మీ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడుతుంది. ఈలోగా మీరు డాష్బోర్డ్లో మీ కస్టమర్ అప్లికేషన్ మరియు లోన్ స్థితిని, అలాగే మీ కమిషన్ ఆదాయాన్ని హోమ్ పేజ్లో చూడవచ్చు. వీటితో పాటు మీ ప్రొఫైల్ సెక్షన్లో మీ ప్రొఫెషనల్ వెబ్సైట్, విజిటింగ్ కార్డ్, ఇంకా హోమ్ పేజీలోని మార్కెటింగ్ సెక్షన్లో పోస్టర్లు అందుబాటులో ఉంటాయి. వాటిలో మీ పేరు, సంప్రదింపుల నంబర్ కూడా ఉంటాయి. వీటన్నింటినీ మీరు మార్కెటింగ్ కోసం ఉపయోగించవచ్చు. ఇది మీకు మరిన్ని లీడ్లను రూపొందించడంలో సహాయపడుతుంది. అదేవిధంగా మేము మీకు ఒక రిలేషన్షిప్ మేనేజర్ను అసైన్ చేస్తాము. వారు ప్రతి దశలో మీకు సహాయం చేస్తారు. మీరు ఏ WeRize ఫైనాన్షియల్ ప్రోడక్ట్ను అమ్మాలనుకుంటున్నారో ఎంచుకోవచ్చు. ఇంకా ఆ ప్రోడక్ట్ల గురించి మరింత సమాచారం, ఉదాహరణకు అర్హత ప్రమాణాలు, అవసరమైన డాక్యుమెంట్లు, కమిషన్ నిర్మాణం లాంటివి తెలుసుకోవడానికి కింద ఇవ్వబడిన డాక్యుమెంట్లను తప్పకుండా చూడండి. ఈరోజే మీ విజయవంతమైన ఆర్థిక ప్రయాణాన్ని ప్రారంభించండి. WeRizeతో అమ్మకాలు ప్రారంభించి ఆదాయం సంపాదించడం ప్రారంభించండి.